వీళ్ళేంటి ఇక్కడ కూర్చున్నారు అనుకుంటున్నారా? ఈ వీడియో మొత్తం ఎక్కడ మిస్ చేయకుండా మీరు చూడండి. మేము ఎక్కడెక్కడ తిరిగామో, మీకు మేము ఏం చూపించాలని మేము అనుకుంటున్నామో అవి మొత్తం మీకు వీడియోలో పెడుతున్నానండి. మీ వీడియోని ఎక్కడ మిస్ చేయొద్దు, ప్లీజ్ వీడియో మొత్తం చూడండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమన్నా రెడీ అయిపోయావా?
రానా?
ఇప్పుడు మీ నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. తను కూడా వస్తుంది. సోకు ఒకటిది, సొమ్ము ఒకటిది.
రాను.
పడిపోబోతుంది పడిపోబోతుంది మనిషి. చూసారా? ఇప్పుడు మేము ఒకటి చేయబోతున్నాము. దానికి టైటిల్ పేరు పెడుతున్నాం అనమాట, అత్త కోడళ్ళ విహార యాత్ర. మేమిద్దరం విహార యాత్రకి వెళ్తున్నాం. వెళ్తున్నామా?
వెళ్తున్నాం.
వెళ్తున్నాం, ఓకేనండి. మేము ఎక్కడెక్కడ యాత్రలు చేస్తానికి వెళ్తున్నాం మీకు కూడా చూపిస్తాం, ఓకేనా? ఇంకెందుకు బయలుదేరుతున్నాం. ఇంకోటి కూడా అండి, మేము బయలుదేరేటప్పుడు మేము ఏం తీసుకెళ్తున్నాం ఏం చెప్పమైంది నువ్వు?
ఆ, చెప్పాలి యారా, తీసుకోండి రా.
మరి ఇప్పుడు నువ్వు చెప్పాలి. మన విహార యాత్రకి ఏమేమి తీసుకున్నాము, ఏమేమి తీసుకున్నావు చెప్పు నువ్వు.
పప్పు, చేపల కూర, టమోటా చట్నీ, పండుమిరపకాయ చట్నీ, పెరుగు, రైస్, అంతే.
అబ్బా అబ్బా వావ్, అంతేనా? సాల్ట్ కూడా తీసుకున్నట్టు రెండు ఇస్త్రాకులు. ఇప్పుడు మనం వెళ్ళే యాత్రకి ఇవి కావాలి కదా.
ఉమ్.
అవును, మేమైతే ఇప్పుడు విహారయాత్రకు బయలుదేరుతున్నామండి ఇద్దరం కలిసి.
స్నాక్స్ కూడా.
స్నాక్స్ కూడా. ఓకే, ఇంకోటి కూడా ఏదో తెచ్చినట్టున్నాను నేను, దీంట్లో ఉన్నాయి చూడు, దీంట్లో దీంట్లో ఉన్నాయి చూడు.
దేంట్లో?
మనకు స్వీట్ కావాలి కదా తినడానికి, అరిసెలు అవి ఇవన్నీ రెడీ చేసుకొని బయలుదేరి వెళ్తున్నామండి.
అరిసెలు.
ఇంక మేము వెళ్ళే యాత్రకి మా లగేజ్ అండి ఇది సదరేసుకున్నాము, సాప్ కూడా తీసుకున్నాం అన్నమాట. ఇంకా బయలుదేరుతున్నాం. చూసారు కదండి, అత్త కోడళ్ళ విహారయాత్రకి అన్నీ రెడీ సిద్ధం చేసుకున్నాం. ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. మేము ఎక్కడికి వెళ్తాం, ఎక్కడెక్కడికి ప్లేసులకి వెళ్తాం మీకు చూపిస్తాము, మీరు చూస్తూనే ఉండండి. అలాగే వాడరేవు అయితే వచ్చేసేసామన్నమాట. వాడరేవు నుంచి ఇంకా బయలుదేరుతాం ఇక్కడ నుంచి. అదిగోండి వాడరేవు బీచ్. మా ఈ అత్తాకోళ్ళ ట్రావెల్ ఎందుకు ప్రయాణం చేస్తున్నామంటే స్టార్ట్ అయ్యన్నమాట. బీచ్ ఒడ్డున వెళ్తున్నామండి. ఈ రోడ్డు ఎంత వరకు అయితే ఉందో, ఎన్ని బీచ్లు మాకు తగులుతాయో అవన్నీ మీకు చూపించాలని ఇవాళ నేనైతే రెడీ అయ్యాను.
వారికి తాటి చెట్లే ఉన్నాయి. ఎక్కడైతే సముద్రం కానరాట్లేదు కానీ మొత్తం ఎడారేనండి. రామాపురం దగ్గర దగ్గరికి దగ్గర దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట మేము ఇప్పుడు. ఇక్కడ ఏదో రిసార్ట్ కడుతున్నారండి, బాగుంది ప్లేస్. మేమైతే రామాపురం వచ్చేసేసాము. ఇదేనండి రామాపురం బీచ్కి వచ్చామన్నమాట. వాడరేవు దాటి రామాపురం బీచ్కి వచ్చాం. ఇది ఒక రిసార్ట్ అండి, కనిపిస్తుందా? అదిగోండి, ఇది రామాపురం బీచ్ అండి. రామాపురం బీచ్ దాటి కూడా మళ్ళీ వెళ్ళిపోతున్నాం. ఇది ఒక రిసార్ట్ అండి. ఇక్కడ చాలా అంటే ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, బర్త్డేలు, ఆల్రెడీ ఇక్కడ ఎంగేజ్మెంట్ ఏదో జరుగుతుందండి. ఇది అండి లోనకి వచ్చి కారు లాగానేమాట. ఇది పెద్ద హాల్ అండి, అంటే భోజనానికి అన్నిటికి సంబంధించింది మాట ఇది. ఇక్కడ కూడా ఫంక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మేము రామాపురం కూడా దాటేసి వెళ్ళిపోతున్నామండి. ఇంకా ఇంకా రేవులు ఎక్కడెక్కడ ఏ ఊరికి సంబంధించిన రేవులు ఉన్నాయో అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము. ఆకలి అయితే అవుతుంది కానీ ఒక మంచి ప్లేస్ చూసుకొని ఆగి అక్కడ భోజనం చేసుకొని మళ్ళీ మేమిద్దరం బయలుదేరుతాము. ఏదో ఊరు వస్తుందండి, ఇదే ఊరో కనుక్కొని మీకు చెప్తానమాట. ఇది ఒక రేవు కనిపిస్తుంది, ఇదిగో చూడండి, ఇది ఒక రేవు అండి. ఇదే ఊరు కనుక్కొని చెప్తాను మీకు. కటారుపాలెం బీచ్ దగ్గరకు వచ్చామండి. ఇది ఒక రేవు మాట. ఇప్పటికి మూడు రేవులు చూపించాను మీకు. అంటే నేను దగ్గరికి వెళ్ళలేదు కానీ దూరం ఉండి మీకు చూపిస్తున్నాను. అదిగోండి సముద్రం. మేమైతే ఇప్పుడు కటారుపాలెం బీచ్ దాటుకొని మళ్ళీ ముందుకు వెళ్తున్నామండి. ఇంకా ముందు ఏం బీచ్ ఉందో చూసుకోవాలి. మళ్ళీ మొత్తం ఎడారిలోకి వచ్చామండి. ఇక్కడ ఏదో రిసార్ట్ కడుతున్నారు ఇక్కడ కూడా.
ఎండ్ అయిపోయింది.
ఇక్కడికి ఎండ్ అయిపోయిందండి. వాటర్ అంటే వాటర్ నుంచి స్టార్ట్ అయ్యాం మేము. ఇది ఏ ఊరో తెలియదు కానీ ఇక్కడ ఎవరున్నారో అడుగుతాము, అడిగి కనుక్కుంటాము. బీచ్ ముందుకైతే వచ్చేసేసాము. మేము వచ్చిన రోడ్డు బారు మొత్తంలో ఇక్కడికి ఎండ్ అయిపోయింది మాట. ఇక్కడ నుంచి ఇంకా ఇట్లా బీచ్లోకి వచ్చిందండి దారి. ఇంకా అటువైపు పోవటానికి ఇంకా రోడ్ లేదు. నేనైతే అదే అని నిర్ణయించుకున్నాను అనమాట. ఎక్కడ దాకా నేను ప్రయాణం చేయగలను, ఈ బీచ్లు ఎక్కడ దాకా ఉన్నాయో కనుక్కోవాలని ఒక ఆశతో బయలుదేరాను అనమాట.
ఇది ఏ ఊరు బీచో నాకైతే తెలియదు కాదండి. ఎక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా, గలీజ్ కూడా లేదు మాట, శుభ్రంగా ఉంది, చక్కగా మునగొచ్చు. కానీ సముద్రం బాగా లోతుకెళ్ళి ఉంది. అంత లోతులో వెళ్ళి మేము మునగటానికైతే రాలేదు. కానీ నేను ఇవాళ నా వీడియో వచ్చేసి ఇవాళ వాడరేవు నుంచి స్టార్టింగ్ చేశాను అనమాట. ఎన్ని రేవులు వస్తాయి బీచ్లు అంటే రేవులు ఎన్ని ఉంటాయి చూడాలి అన్న నా ఒక్క గోల్ మాట. అది ఇవాళ నేను నెరవేర్చుకున్నాను. ఇంకైతే మాకు ఆకలేస్తుంది, ఇంకా అన్నం తినాలి ఇప్పుడు. మేమైతే భోంచేస్తానికి కొబ్బరి తోట దొరికిందండి మాకు. చాలా ప్రశాంతంగా ఉంది, కమ్మని గాలి తోలుతుంది, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు ఇక్కడ. ఇక్కడైతే మేము సిట్టింగ్ వేసేసామన్నమాట. ఆకలి అవుతుందా? మొత్తం ఐటమ్స్ పెట్టేసుకున్నావా? ఏంటేంటి?
చేపల కూర, పప్పు, మామిడికాయ పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, అరిసె, రైస్.
ముందు నాకు పచ్చడి అంటే ఇష్టం కాబట్టి పండుమిరకాయ పచ్చడితో తింటున్నా. నీకు పచ్చళ్ళు అంటే ఇష్టమేనా?
పప్పు.
పప్పు నాకు నోరు ఊరిపోతుంది. పచ్చడి, పండుమిరకాయ పచ్చడి.
బాగుందా?
అబ్బబ్బబ్బా, ఇట్టా ప్లేస్కి వచ్చి కూర్చొని ఇన్ని ఐటమ్స్ వేసుకొని అన్నం తింటుంటుందండి, బాగుంది కదా.
బాగుంది.
నువ్వు పచ్చళ్ళు తిన్నావు కదా, పచ్చళ్ళు తినవు కదా, ఇప్పుడు పచ్చళ్ళు తినంత బాగుంటుంది. బయట ప్లేస్లో ఎలా కూర్చొని అన్నం తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సూపర్, అద్దరిపోయింది మా ప్లేస్ కానీ మా ప్రయాణం కానీ. మీకు నచ్చిందండి? ఓకేనా? అమ్మాయ, భోజనం అయితే అయిపోయింది. ఎలా ఉంది శీలా మనకి ఈ ప్రదేశం?
ప్రశాంతంగా ఉంది.
చాలా హ్యాపీగా ఉందండి. వాడరేవు కాడి నుంచి బయలుదేరి వచ్చామన్నమాట. రామాపురం దాటేసేసాము. ఇంకొకటి ఇంకోటి ఏంది అది, కట్టవారి కటారవారిపాలెం.
కటారివారిపాలెం.
లాస్ట్కి ఇది ఏ ఊరో తెలియదు కానీ మొత్తానికి ఇక్కడితో ఎండింగ్ అయిపోయింది ఈ రోడ్డు. ఇంక ఇట్లా వేటపాలెం వెళ్ళిపోద్ది అన్నమాట ఈ రోడ్డు. ఇంక ఇక్కడ కొబ్బరి చెట్లు తోట ఉంది. ఇంక ఇక్కడ కూర్చొని ఫుడ్ తినేసి హ్యాపీగా చల్లగా సముద్రం గాలి తోలుతుంది. ఇక్కడ కూర్చొని ఉన్నామండి. ఇక్కడ ఒక గంట కూర్చొని ఇంక ఇంటికి బయలుదేరుతాము. ఇక ఈ వీడియో ఇంకెంతటితో ముగిస్తున్నాను. ఇంకేమన్నా చెప్పాలా? లేదా?
మా డ్రైవర్ నాకేమి ఈ చేతికి కొంచెం ఒత్తుకుందండి, దెబ్బ తగిలింది, నేను బండి నడపలేను. నేను మా ఎక్కడికి పోయినా మా డ్రైవర్ కెమెరామెన్ గంగ గారు ఉండాలి నా ఎమ్మట. ఓకేనండి, నా వీడియో కానీ మీరు ఎక్కడ కూడా మిస్ చేయకుండా నా వీడియో చూడండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఓకే, ఈ వీడియో ఇంకెంతటితో ముగిస్తున్నాను. బాయ్.